హలో అండి, నేను మీ నాగభూషణం. నేను అచ్చ అతికిన తర్వాత తొలి చీర అండి ఈ చీర. ఈ చీర అంచు కలర్ వచ్చేసి ఎన్ గ్రీన్ అండి, నడుము లెమన్ అండి. నేను తయారు చేసిన చీరలో చీర ఎండింగ్లో జాకెట్ పీస్ నేయడం జరిగిందండి. అంచులు ఎన్ గ్రీన్ కలర్లో, నడుము నిమ్మపండు కలర్ కాంబినేషన్లో చాక్లెట్ ప్యాక్ నేయటం జరిగిందండి నేతలో. ఈ చీర పూర్తి చేయడానికి మా నేత కార్మికులకు మినిమం మూడు రోజుల సమయం పడుతుందండి. చీరలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న నేత వచ్చేసి సెరుగు నేత అండి. బుట్టాలు మొత్తం ఇలా వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్లో శారీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మగ్గం మీద పూర్తయిన చీరను ఇలా దోణి నుంచి ఇలా వేరు చేసుకున్నానండి. ఇలా వేరు చేసుకున్న తర్వాత ఇలా చీరను మొత్తాన్ని ఇలా మర్తేసుకుంటున్నాను. పడుగు నుంచి వస్తున్న పదివేల పోగుల మధ్య ఒక్కొక్క పోగు కలుపుతూ ఒక చీరను తయారు చేస్తున్న మా నేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చీర మొత్తాన్ని ఇలా మర్తేసుకుంటున్నానండి. ఇలా మర్తేసుకున్న ఈ చీరను బాక్స్లో పెట్టుకుని మగ్గం నేసే అన్నకు ఇచ్చొస్తానండి. అంతటితో మా వర్క్ పూర్తయినట్టు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి.